నమస్తే అండి. మీ అందరూ పద్మాంటి జొన్న రొట్టి ఎలా చేసుకుంటావు పిండి అని అడిగారు. నేను ఈ మధ్య జొన్నలు ఒకసారి ఒక నెల జొన్నలు వాడతాను, ఒక నెల కొర్రలు, అట్లా అన్నీ మారుస్తున్నాను మిల్లెట్స్. నేను ఎక్కువ కొర్రలతోనే చేస్తున్నాను. కొర్రల్లో ఏమేమి కలుపుతున్నాను అంటే 2 కేజీలు కొర్రలు తీసుకున్నాను అనుకోండి, 400 గ్రామ్స్ ఓట్స్ వేస్తున్నా, 300 గ్రాములు బార్లీ వేస్తున్నా, బార్లీ 200 గ్రాములు మెంతులు వేస్తున్నా, 200 గ్రాములు మినప్పప్పు వేస్తున్నా, 100 గ్రామ్స్. ఈసారి నేను ఫ్లాక్స్ తీసుకున్నా. ఫ్లాక్స్ అయితే ఎప్పుడూ వేయలేదు, విడిగా తినలేకపోతున్నాం ఫ్లాక్స్. రొట్టెల్లో వేస్తే తిందాము అని చెప్పి నేను ఫ్లాక్స్ తీసుకున్నా. ఇవ్వండి, ఇవన్నీ ఎండ ఉంటే కడిగిచ్చి మనం కొర్రలు అయితే నేను విజేతలో తీసుకున్నాను, బాగుంటున్నాయి కడగపోయినా, అందుకని నేను ఏమీ కడిగించట్లేదు, ఇలాగే పట్టించేస్తున్నా. ఇవ్వండి 2 కిలోలు కొర్రలు, 2 కిలోలు కొర్రలు ఇవి, 300 గ్రాములు బార్లీ, 300 గ్రాములు, 400 గ్రాములు ఓట్స్ అండి, 200 గ్రాములు మెంతులు తీసుకున్నా, 200 గ్రాములు మినప్పప్పు. నేనేమి డాక్టర్ని కాదండి, నా ఐడియాతో నేను అవన్నీ విడివిడిగా చేసుకుని, మనం మెంతులు అనుకోండి పొద్దున్నే పొడి వేసుకుని అది తాగుతాం అంతా నాకు కొంచెం కష్టంగా అనిపించి నేను ఇలా ఒక 5 నెలలు అవుతుందండి. వెయిట్ అయితే మంచిగానే తగ్గుతున్నాం, ఎక్సర్సైజులు చేయట్లే ఇంట్లో కుదరక. ఈ నా ఫుడ్ అయితే ఇలా రొట్టి చేసుకుంటాం రోజు ఇడిసి రోజు, అట్లా వారానికి 4-5 సార్లు చేసుకుంటాను రొట్టి. ఈ రొట్టి పొద్దున సాయంత్రం అంకులు నేను తింటున్నాం. అంకులు వెయిట్ తగ్గారు, నేను వెయిట్ తగ్గాను. పద్మాంటి నీ మోకాలు నొప్పులు ఎట్లా ఉన్నాయంటే మనం పెరగకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. నేనైతే వెయిట్ తగ్గుతూ వలన నేను నిజంగా నేను మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. నాకు అసలు బ్యాక్ పెయిన్ శ్రీమంతి పెళ్ళికి ముందు 3 నెలలు రెస్ట్ తీసుకున్నా, అసలు నడవలేని పరిస్థితిలో ఉన్నదాన్ని ఇప్పుడు నేను యాక్టివ్గా మొక్కలను చూసుకుంటున్నాను, అన్నీ చేసుకుంటున్నాను. పద్మాంటి నువ్వు చేసుకునే రొట్టి గురించి చెప్పమన్నారని చెప్తున్నా. మీ అందరూ చదువుకున్న పిల్లలు కాబట్టి మీకు తెలుసు వీటిల్లో ఏమేం పోషకాలు ఉన్నాయని. నేను నెల నెల మారుస్తున్నాను వీటిల్లో ఏమేమి అట్లా. ఇంక నెక్స్ట్ మంత్ జొన్నలు చేసుకుంటాను, మళ్ళీ ఆ పై వచ్చే మంత్ అన్నీ మల్టీ మొత్తం 5 రకాలు కలిపి అట్లా నేను రొట్టిగానే ఎక్కువ ఉపయోగిస్తున్నాను. ఇవన్నీ పిండి పట్టించుకొస్తానండి. పట్టించుకొచ్చినాక మీకు పిండి కలిపేటప్పుడు చూపిస్తాను. ఈలోపు మిద్దె తోటలోకి వెళ్ళి వంకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కోసుకొచ్చుకుందామండి. కోసుకుని వంకాయ క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తాను. క్యాలీఫ్లవర్ బయటే కొన్నాను, ఎందుకు పండించను అంటే మిద్దె తోటలో క్యాలీఫ్లవర్ పండిస్తే ఎక్కువ పురుగులు వస్తాయి. మనం సేంద్రియ విధానంగా చేసుకుంటున్నాను కాబట్టి నేను కొన్ని కూరగాయలు పండించను.
ఫస్ట్ పచ్చిమిరపకాయలు కోసుకుందాం. ఒక్కసారి చూడండి, నిజంగా చిలకడ దుంపల ఆకుల ద్రావణం, వామాకు ద్రావణం, కోడిగుడ్లు వంట నూనె ద్రావణానికి రిజల్ట్. నేనైతే అసలు మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రే చేస్తున్నా, ఎంత బాగా వచ్చినాయో చూడండి. అసలు ఈ పచ్చిమిర్చి ఇప్పుడు ఎన్నిసార్లు కోసానో కోసుకుందాం. మన కూర మన ఇంట్లో కూడా పచ్చిమిరపకాయలు పచ్చడికి అన్నిటికీ కావాలి. ఈసారి అయితే మళ్ళీ పావు కిలో పైన వచ్చేస్తాయి మనకి పచ్చిమిర్చి. మీరు హార్వెస్ట్ వీడియోలు ఎంజాయ్ చేస్తున్నారు, అందుకని నేను మీ అందరికీ thanks చెబుతున్నా. పద్మ ఆంటీ, పెట్టు పద్మ ఆంటీ, మేము పండించినట్టే ఉంది, మీరు హార్వెస్ట్ చేస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉందని ఎంతమంది కామెంట్స్ రాస్తున్నారో. నిజంగా మీ ప్రేమ అభిమానం మట్టుకి నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. మొన్న మాకు తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని నడుచుకుంటా వెళ్ళాము అంకులు నేను. అమెరికాలో ఉంటారంటండి. మేమిద్దరం క్యాజువల్గా మాట్లాడుకుంటా వచ్చేస్తున్నాం. వాళ్ళు, ఆ బాబు పేరు అరుణ్, పద్మ ఆంటీ అని వచ్చి నాతో సెల్ఫీలు తీసుకుంటే ఆ బాబుకి సంతోషం, నాకు సంతోషం అండి. నిజంగా మన ఇంట్లో మన పిల్లలకి ఎలా కబుర్లు చెబుతానో నేను కూడా మీకు కబుర్లు చెబుతున్నా. నాకు ఆ ఇన్సిడెంట్ నాకు భలే హ్యాపీనెస్ని ఇచ్చిందండి. అరుణ్ నన్ను రోడ్డు మీద గుర్తుపెట్టుకుని నాతో నువ్వు సెల్ఫీ తీసుకున్నందుకు నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదిగోండి, అబ్బా ఏం కాస్తున్నాయండి పచ్చిమిర్చి. నిజంగా నేను 3 నెలలు, అమ్మ ఇదిగోండి మీకు తిప్పినప్పుడు చూపించాను, ఇదిగోండి వైట్ ఫ్లైస్ వచ్చినాయి. ఇప్పుడు మనకి వర్షాకాలం వస్తే పురుగులు వచ్చేస్తాయి. ఇలా చేతిని మించిన ఆయుధం లేదు. ఫస్ట్ నేను చేత్తో చూసుకుంటాను. ఇప్పుడు పాస్మేట్ ఉంది మన దగ్గర ఆర్గానిక్ది, స్ప్రే చేసేస్తాను. ఫస్ట్ ఇట్లా కొట్టేస్తాను. వేప నూనె కానీ ఏదైనా వీటికి వేప చెట్టు, నిమ్మ చెట్టు, పచ్చిమిర్చికి ఇట్లా వస్తాయి, వచ్చినాయి మొత్తం స్ప్రే చేసేస్తా. అది ఎట్ట వచ్చిందో చూడండి, ఎంత ఉందో చూడండి. అమ్మా చేతిని మించిన ఆయుధం లేదు అనటానికి ఇదే. కడుక్కొస్తాను. ఈ చెట్టు చూడండి, అసలు ఈ చెట్టు నిజంగా ఒక 6 నెలలు పైనుంచి నాకు ఎండాకాలం అంతా వస్తున్నాయి. ఎన్ని ఉన్నాయి చూడండి. ఎంత హ్యాపీ అండి. పచ్చిమిర్చిలు మనం అసలు ఎక్కువ కెమికల్ కొట్టేది పచ్చిమిర్చికేనంట. నిజంగా సేంద్రియ వ్యవసాయం చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ అవన్నీ మనం చేసుకోవాలి. ఇప్పుడు నాకు మరలా వచ్చేసింది చిలకడ దుంపల ఆకులు. కాకపోతే ఏంటంటే వర్షాకాలం కదా, మొక్కలకి నీళ్ళు ఎక్కువ పట్టవు, అందుకని నేను కట్ చేయలే. ఎంత హ్యాపీ అండి ఇట్లా మనం మిద్దె తోటలో పట్టుకోండి ఇట్లా మనం ఇంత హ్యాపీగా వచ్చి మిద్దె తోటలో పచ్చిమిరకాయలు కోసుకుని మనం కూరగాయలు వండుకుంటే నా ఆరోగ్యం సీక్రెట్ అయితే ఇదేనండి. సంతోషమే సగం బలం అంటారు. ఈ మొక్కల్ని చూడంగానే సంతోషం వచ్చేస్తుంది, అన్నీ మర్చిపోతాం.
అసలు నా మిద్దె తోటలో ఇన్ని పచ్చిమిర్చి ఉన్నాయని నాకే తెలీదు, అక్కడక్కడ పెట్టేస్తాను. ఇదిగోండి, ఇది పువ్వు వస్తుంది. ఈ పచ్చిమిర్చి కారం గ్రీను మీకు తెలుసు. చూద్దాం ఎక్కడెక్కడ ఉన్నాయో. ఇదిగోండి, చిన్నవి కూడా కాస్తున్నాయి, హ్యాపీగా అనిపిస్తుంది మనకి. ఇదిగోండి ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు నాకు ఇట్లా ఇష్టం కూరల్లో, పులిహోరలోను. ఈ మళ్ళీ కారం, ఈ పచ్చిమిర్చి కారం పచ్చిమిర్చి. నేనేం చేస్తానంటే పచ్చిమిర్చి తిరగమాత దినుసులు డబ్బాలో మన మిరపకాయలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి జల్లేస్తా. చాలా ఉన్నాయి, కొన్ని కోసుకుంటాను, మళ్ళీ ఇంకోసారి కోసుకుందాం. అబ్బా అసలు ఎట్లా ఉన్నాయి చూడండి. ఇది చూడండి, ఈసారి బజ్జీ పచ్చిమిర్చి పెడతాను, తెచ్చాను. ఇదిగోండి, నాకు ఇవి ఇష్టం పచ్చళ్ళకి. రొట్టెలు చెప్పా కదా, కొర్ర రొట్టి జొన్న రొట్టెలోకి పచ్చళ్ళు భలే
ముదిరిపోయింది కదా కాయలు.
ముదిరిపోయినాయి. ములక్కాయలు అసలు తోటకూరలు బచ్చల కూరలతో మొన్న అసలు మీకు చూపించట్లే, మీకు కూడా బోరు కొడుతుందని వండుకుంటున్నాం అయ్యే. ఒక టమాటా కొంటున్నాను, టమాటా కూడా ఇట్లాగే వచ్చేస్తుంది. ఆ చెట్టుకి ఒక్కదానికి వచ్చింది, ఇంక వీటికి గేట్లకి రాలా. అది మంచిదైంది, మీకు చూపిస్తా నేను చూసుకుంటాం. హ్యాపీ కదండి. ఇగోండి, అబ్బా ఎక్కడ ఉన్నాయి కనపడలే నాకు, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఈ పచ్చిమిర్చి. ఇగోండి, ఈ పచ్చిమిర్చి పైకి వస్తాయి. ఇదిగోండి పైన నిలబడుతుంది ఇంటి ఇంత లావు పచ్చిమిర్చి కూడా పైకి. అయిపోయినాయి పచ్చిమిర్చి, ఎన్ని వచ్చింది. ఇదిగోండి ఇన్ని పచ్చిమిర్చి వచ్చినాయి, ఎంత బాగున్నాయో చూడండి, ఎంత హ్యాపీగా ఉందో. ఇదిగోండి నేను బీర మొక్కలు చిక్కుడు అన్నీ పాకుతున్నాయి చూడండి. ఇట్లా చాలా బాగా వస్తున్నాయి, ఎంత పచ్చగా వస్తున్నాయి చూడండి, అందుకున్నాయి. ఇంకా మనకి కూరగాయలు బాగానే వస్తాయి. పాలినేషన్ అయితే ఇక ములక్కాయలకి అయితే ఎన్నో విపరీతంగా పాలినేషన్ అయ్యే చేసుకుంటున్నాయి. కొయ్యస్తానికే కష్టం, అయినా వదలట్లేదు, కోస్తున్నాం ఆర్గానిక్గా. వంకాయలు కోసుకుందామండి, ఇక్కడి నుంచి కోసుకుంటూ వెళ్ళిపోదామండి. ఈ లైన్ కోసుకుంటూ వస్తాను. అసలు ముందు చెట్టు ఒక్క చెట్టునే హాఫ్ కిలో పైన వస్తాయి. మాకైతే మంచిగా అనిపిస్తుంది. వంకాయలు తింటే కూడానంట షుగర్ తగ్గిపోతుందంట. ఏమో మరి నాకైతే తెలీదు.
ఇదిగో పైన
నాకైతే షుగర్ అయితే కంట్రోల్లో ఉంది, మెడిసిన్ అయితే వాడుతున్నాను.
ఇదిగో ఇటు పక్కన.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటున్నాయి అసలు. ఇదిగోండి, వామాకు ద్రావణం కొడతాం కదా, మనకి పురుగు ఉండదు. ఇప్పటికైతే నేను నోటీస్ చేయలే, ఇందాకే నోటీస్ చేశాను. ఇదిగోండి, ఈ చెట్టే అసలు మహా అద్భుతంగా కాసింది, మహా అద్భుతంగా కాసింది బాబోయ్. ఈ కుండి ఇదిగోండి, ఎన్ని కాయలండి, ఎన్ని కాయలండి, ఏం కాయలండి అసలు, రాజుకాయల్లాగా ఎంత కాసినాయి చూడండి. ఈ ఒక్క చెట్టే మనకు అరకిలో వస్తుంది. నేను ఇట్లాగే పట్టుకుని చూపిస్తాను. ఇది కాలిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఎంత హ్యాపీయో అసలు. మనకి 12x12 grow bag అండి. నాకైతే గ్రో బ్యాగ్లే హ్యాపీగా ఉన్నాయి. మనం చేయలేనప్పుడు మట్టి ఒక డ్రమ్లో పోసేసి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మీ అంకులు ఒక్క ఆకు కూడా కట్ చేసిన ఆకు కూడా పారేయట్లేదు. ఆకులు ద్రావణాల్లో అంత పోషకాలు అని తెలిసినాక అసలు 2 డ్రమ్ముల నిండా ఆకులు వేసాం. ఇవి ఇంకోసారికి వస్తానండి, లేతకాయలు ఇవి. చూసారా ఒక్క చెట్టున ఎన్ని వచ్చినాయో, ఎన్ని వచ్చినాయి. ఏమండి కుండీల్లో ములక్కాయలు ఎన్నిసార్లు కోసానో అసలు. ములక్కాయలు అయితే సూపరు, కరేపాకు అయితే సూపరు. ఇదిగోండి తెల్ల నేరేడు ఇప్పుడు కాయలు కాస్తుంది. 2 కుండీల్లోనూ కాయలు ఉన్నాయి తెల్ల నేరేడు. ఎంత హ్యాపీగా ఉందో. మధ్య మధ్యలో వంకాయలు కోస్తా, బోరు కొట్టకూడదు కదా మీకు. వంకాయలే వంకాయలు మన మిద్దె తోటలో అన్నట్టు. పండెత్తకాయ. ఇదిగోండి ఇట్రండి, అసలు మన రారాజు వంకాయ ఎంతలా ఉందో చూడండి, ఇట్రండి. అసలు ఈ వంకాయ హైలైట్ అండి, నిజం చెప్పాలంటే సూపర్ వంకాయ. ఇంకా లావైనా కూడా దీంట్లో అసలు ముదరట్ల, ఇత్తనాలు ఉండట్ల. చాలా బాగుంటుంది ఈ వంకాయ. తేపకి కిలో కోస్తున్నాం. మధ్యలో మీకు హార్వెస్ట్, ఈ మధ్యలో 2 సార్లు ఆ తోటకూర బచ్చల కూర కోసుకుని కూర వండుకున్నాం.
ఇగోండి ఎట్ట ఉందో చూడండి. ఈ వంకాయ ఎంత ఎత్తు పెరిగిపోతుంది అండి. ఇది చూడండి,
పైన గ్రీన్ ఉంది.
ఉన్నాయి ఎక్కడ ఇక్కడ ఉంది
పైన పైన.
ఇదిగోండి ఇంకోటి ఇటు రండి. ఎంతలా ఉన్నాయి, భలే టేస్ట్ ఉంటున్నాయండి. ఎంత ఎత్తు పెరిగిపోయింది చెట్టు. వంకాయలు అయిపోయినాయి. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి వంకాయలు. కిందకి వెళ్ళి నాకు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫస్ట్ టైము ఈసారి బ్రిజల్ కరేపాకు కోస్తున్నా. చిన్న కరేపాకు బాగా పెరిగిపోయింది. నేను తెచ్చి కూడా మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఈ గ్రో బ్యాగుల్లోనే పెట్టేశాను నేను. పెట్టేస్తే ఏమైంది, జామ చెట్టు వేరుల్లోకి వెళ్ళిపోయింది, కుండీలోకి. అందుకే ఉంచేశాను ఇట్లాగే. ఎంత మంచి వాసన, చాలా బాగుంది.
ఇక్కడ రెండు వంకాయలు.
అసలు వెళ్ళిపోతున్నాం కిందకి అంటే ఇక్కడ కనపడింది. గుత్తొంకాయకి కూడా వచ్చేసింది. ఏ విత్తనం అండి అసలు, ఈ విత్తనం ఉంచాలి. ఒక కాయ ముళ్ళ వంకాయ సూపర్గా ఉంది. కిందకి వెళ్దాం. ఇట్లా ఎత్తుక్కోవాల్సి వస్తుంది. దగ్గర పెట్టాము, అది ఇంకో కాయ, అది విత్తనానికి ఉంచుతా. విత్తనంతో పెట్టిన జామ చెట్టు 4 years పైనే అవుతుంది. నాకు ఇప్పటికి ఇది మూడో కాపో రెండో కాపో గుర్తులేదు, కాస్తానే ఉంది. చెట్టు ఇక్కడ పెట్టాం కొంచెం ప్లేస్ పెరుగుతుందని. పువ్వులు చూపిస్తాను రండి. మందార పువ్వులకి పద్మాంటి ఏమి ఇస్తున్నారని అడిగారు. నిజం చెబుతున్నానండి మీకు, నేను చిలకడ దుంపల ద్రావణం ఈ చెప్పినయే ఇస్తున్నానండి. నేనైతే ఎక్స్ట్రా అసలు ఏమి ఇవ్వలేదు. అసలు చెట్టు అంతా స్టార్ ఫ్రూట్ ఏంటి, ద్రాక్ష ఏంటి, అసలు ఫ్యాషన్ ఫ్రూట్ అయితే ఎట్లా మొగ్గలు వచ్చేసిందో. రండి ఇట్లాగే రండి, పచ్చగా ఉంది మన మిద్దె తోట వర్షాలకి. మల్లి చెట్లు చీపు అసలు చిగుర్లు అసలు ఇదిగోండి ఇట్లా పూలండి. నేను ఇంకా కొయ్యలేదు. ఇదిగోండి ఈ మొగ్గలన్నీ, ఇదిగోండి ఈ పింక్ చూడండి అసలు ఎన్ని పూస్తున్నాయో. ఇట్లా వచ్చి నేను స్నానం చేసి వచ్చి కోసుకుంటాను. అందుకే ఎప్పుడు నేను పూలు హార్వెస్ట్ మీకు ఎప్పుడు చూపించలే, ఇట్లా చెట్లనే చూపించాను. పింక్, రెడ్, అసలు డార్క్ పింక్ ఒకటేంటి ఎన్ని ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. పద్మాంటి నువ్వు చిలకడ దుంపలు ఆకులు ఇదిగోండి ఇక్కడ పెట్టి చెప్తున్నా, చిలకడ దుంపలు ఆకులు నువ్వు కోస్తున్నావు మళ్ళీ దుంపలు వస్తాయా అని అడిగారు. దుంపలు వస్తాయండి, తవ్వితే మనకు కనపడవచ్చు. చూద్దాం. బెండకాయలు విత్తనాలు కూడా ఎండిపోయినాయి, కొయ్యాలి. ఇదిగోండి చిలకడ దుంప, ఇదిగోండి వస్తున్నాయి, ఆకులు కోసినా వస్తాయి. ఇదిగోండి కనపడిందా? ఇదిగోండి చిన్నగా బాగానే ఉంది. ఇటు రండి పద్మ అండి, ఆకులు కోస్తున్నారు వస్తాయా అని. ఇదిగోండి ఊరికే తీస్తున్నాను, చిన్నదే, చాలా చిన్నగానే ఉంది. ఇదిగోండి కొంచెం ఊరుతుంది, ఉంచుదాము మీకు చూపిస్తానికి.
వదిలేసి
కోసుకోవచ్చు, ఆకులు కోసుకున్నా కూడా మనకి ఏమీ నష్టం లేదు, వస్తాయి అయ్యే. ఈ నిమ్మకాయలు ఏంటంటే, ఈ నిమ్మకాయలు పచ్చి కోసి మనం 2 రోజులు ఇట్లా ఉంచితేనే రసం వస్తున్నాయి. చాలా బాగున్నాయి ఈ పచ్చి నిమ్మకాయలు. ఈ తైవాన్ నిమ్మ. ఇదిగోండి స్వీట్ లైమ్ పండింది, కోసుకుందాం. ఇదిగోండి చెట్టు మళ్ళా పువ్వు వచ్చింది. ఇదిగోండి మరలా పువ్వు వచ్చింది. యాపిల్ భలే హ్యాపీగా ఉందండి. మన యాపిల్ చెట్టు బాగానే పూలు పోస్తున్నాయి. అసలు ఈ మొగ్గలు ఏంటండి, చెమేలి చెమేలి అసలు ఇట్లా ఇట్లా మొగ్గలు వస్తున్నాయి. కుండీలో పెట్టాను, మన యాపిల్ బీరికి సపోర్ట్ తీసుకుని చక్కగా పాకుతున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. అటైతే ఇచ్చుకున్నాయి. ఇక్కడికి ట్యాంక్ దగ్గరికి రాగానే సెంటు వాసన, ఎంత మంచి వాసనో. ఈ విత్తనాలు ఎండిపోయినాయి, కోసుకుంటా. ఇదిగోండి వర్షాలు పడుతున్నాయి కదా, ఇట్లా బెండలు. నాకు ఈ బెండ నాకు చాలా నచ్చింది. ఏం కాసింది ఎండాకాలం, విపరీతంగా కాసినాయి బెండకాయలు మనకి.
బొమ్మ కట్ చేస్తా.
అది 2 విత్తనాలు జాగ్రత్తగా భద్రపరుస్తా ఆరబెట్టి. అసలు ఇగోండి మిరియాలు ఏంటండి సూపర్ చూడండి, దగ్గరికి వెళ్ళి ఏమున్నాయి మిరియాలు అసలు గుత్తులు గుత్తులు వచ్చినాయి. నిజంగా ఈ మనం ఇంట్లో పండిన మిరియాలతో నేను చారు అది పెడితే ఏమి ఘాటు ఉందండి అసలు, చాలా బాగుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది మిరియాలు పండుతో. ఇవి చూడండి చెమేలి చూడండి అసలు ఎట్లా ఇచ్చుకుని భలే భలే పోస్తున్నాయి. ఇక చిటారు కొమ్మన ములక్కాయలు సూపరు. అవి కొయ్యాలంటే ఎంత కష్టమో. అవి పాలినేషన్ చూడండి ఎంత బాగా చేసుకుంటున్నాయో. అయ్యే ఆ పైన తేనెటీగలు తుమ్మెదలు. ఇది నేను పందిరి మల్లి అండి, పందిరి తీసుకుంటాను. పందిరి వచ్చినాక మీకు చూపిస్తాను, పందిరి ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను అప్పుడు. ఈ జాంకాయలు పిందెలు ఈ సంవత్సరం మట్టికి మన మిద్దె తోటలో ఆకులు ద్రావణాలేనండి. నేను 100% చెప్తాను, రిజల్ట్ సూపర్గా వచ్చినాయి మనకి. కింద మొక్కలు కూడా పచ్చగా అండి, అసలు ఎంత అసలు మలేషియా యాపిల్ అసలు ఎంత బాగుంది. కమల, సపోటా, పీస్ లిల్లీ, కొబ్బరి, సీకాకాయ, మలేషియా యాపిల్, వాక్కాయి, ఇన్సులిన్, ఆల్మండ్. కలుపు రెడీగా ఉంది, మనం కిందకి వెళ్దాం రండి. కలుపు ఎట్ట పూసిందో మళ్ళీ పూసింది.
ఎంత బాగుందో చూడండి. నేను ఇక్కడికి వచ్చేవరకు నాకు 2 పూలు పూసినాయి అని తెలియలేదు, కనపడలే, ఈ ఆకు దాసేసింది. ఎంత బాగున్నాయి, ఎంత హ్యాపీ అండి. ఈ బంగారం నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. మొన్న శ్రావణ శుక్రవారం రోజున పూసిని జంట కలవలు. ఒకసారి తులసమ్మ చూడండి. ఇట్లాగే రండి, మేము చేస్తున్న కంపోస్ట్ చూపిస్తాము. నేను అప్పుడప్పుడు మజ్జిగ కూడా ఇస్తాను. మజ్జిగ నీళ్ళు ఇచ్చాను నిన్న. ఇగోండి ఇగోండి, మీ అంకులు ఒక్క ఆకు కూడా పారేయట్లా. ఇట్లా చేస్తున్నాం. తయారైంది చూపిస్తాను రండి. వెనకమాల వేసాను, తయారైంది కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చింత చెట్లు, లక్ష్మణ ఫలం, రామఫలం, దానిమ్మ, సీతాఫలం పెట్టుకున్నా. కంపోస్ట్ ఏం చేస్తానంటే మామిడి చెట్టులో పెట్టుకున్న కంపోస్ట్ ఫుల్ అయిపోతే తెచ్చి ఇక్కడ వేస్తా. ఇక్కడ వేస్తే ఏమవుతుందంటే ఇంకా మెత్తగా సాఫ్ట్ అయిపోయి నేను మరలా వీటిని ఎండ వచ్చినప్పుడు తీసుకుంటాను. ఇదండి మా బ్యాక్ యార్డ్, ఇట్లా ఉంటుంది, ఇట్లా పెట్టుకుంటాం. ఇది బ్రెజిల్ కరేపాకండి. నేను ఒక 3 years back కొన్నాను నర్సరీ మేళాలో. ఆంటీ గారు నర్సరీ మేళా అయిపోయిందని అడిగారు, ఇంకా అవ్వలేదండి, నాకైతే ఏ మెసేజ్ రాలేదు. మరి ఇంకా తెలియజేస్తారు ఆగస్టులో ఉంటుంది. ఇగోండి కోసిన కూరగాయలు చూద్దాం. ఏం వంకాయలు అంటానికి నిజంగా ఎన్ని వంకాయలు వచ్చినాయో చూడండి. మళ్ళీ కిలో మనకి, కిలో కిలో వంకాయలు. వాళ్ళ క్యాలీఫ్లవర్ వంకాయలు, బ్లాక్ వంకాయలతో చేస్తాను. గుత్తొంకాయ ఫ్రై పచ్చడికి. పద్మ అంటే ఇవ్వవా అన్నారు, మీరు ఎన్నోసార్లు అడుగుతున్నారు, ఇవ్వకుండా ఏం చేస్తానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఎన్ని వచ్చినాయో చూడండి, మీరే చూడండి. అన్ని పచ్చిమిరపకాయలు పండించామంటే ఇంత రేటు ఉంటుందో సీజన్లో, ఈ వర్షాకాలం సీజన్లో కూరగాయలు. చాలా హ్యాపీగా ఉంది నాకు ఇలా కూరగాయలు కోసుకుని ఇలా వంటలు చేసుకుంటాం, మీతో మాట్లాడతాం. ఇదిగోండి కొర్రలు పట్టించుకొచ్చుకున్నాను అన్నీ వేసి. ఓన్లీ ఫ్లాక్స్ మట్టికి మన మిల్లులో పట్టరంట, దీంట్లోంచి నూనె వస్తుంది కాబట్టి ఆంటీ మీరు మిక్సీలో వేసి రొట్టి చేసుకునేటప్పుడు స్పూన్ స్పూన్ వేసుకోమన్నాడు. అందుకని నేను వెనక్కి తీసుకొచ్చేసాను. కొర్రలు పిండి పట్టించేసుకున్నాను. ఇదిగోండి పచ్చజొన్నలు పట్టించుకున్నా. ఇట్లా ఈ 2 రొట్టెలు నేను కూరలు వండేటప్పుడు చేస్తా, లేట్ అయిపోయింది వాళ్ళ వీడియో చేయట్లేదు. రొట్టెలు అంటే చేసుకుంటారు కానీ నాకు ఇంకా టైం లేదు, 11:30 అయింది ఇప్పుడు అన్నీ పట్టించుకొచ్చుకునేపాటికి.
చాలా హ్యాపీగా ఉంది నాకు ఇలా కూరగాయలు కోసుకుని ఇలా వంటలు చేసుకుంటాం, మీతో మాట్లాడతాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.